ఏదైతే చేశాడు మెయిన్.
అమ్మా, మళ్ళీ కరెంట్ పోయింది.
ఆగండి.
ఒరే పెద్దడా, పెద్దడా.
ఎవర్రా మీరు?
పెళ్లి కొడుకు ఫ్రెండ్స్.
అమ్మో, అయితే పెళ్లి కూతురు తరపండి.
నేనేరా పెళ్లి కొడుకుని. నిజం చెప్పండి రా, ఎవర్రా మీరు?
చిన్నోడా సార్, మీరు మమ్మల్ని క్షమించాలి, మేము పెళ్లి కూతురిని కిడ్నాప్ చేయడానికి వచ్చాం.
పెద్దోడా. సార్, ఇప్పుడు మీరు పిలిస్తే అందరూ వచ్చి గోల గోల చేస్తారు. ఇంక జీవితంలో కిడ్నాప్ చేయం సార్.
కిడ్నాప్ చేయాలి, మీరు కిడ్నాప్ చేయాలి. పెళ్లి కూతురు రూమ్ అదే, మీరు కిడ్నాప్ చేయండి. గో.
అంటే మీకు పెళ్లి ఇష్టం లేదండి?
ఒరే, నీకు క్వశ్చన్లు అవసరం, కిడ్నాప్ అవసరం?
అబ్బో, పెద్దోడా, పెద్దోడా.
నువ్వెప్పుడు వచ్చావు వెంకీ?
నేను ఎప్పుడు వస్తే ఉందిలే గానీ వాళ్ళనేంటి స్వీటీ రూమ్ లో పంపిస్తున్నావు?
కిడ్నాప్ చేసుకుంటారంట వెంకీ.
పర్పస్?
పర్పస్ ఏదైనా పని మంది అవ్వాలి కదా.
పనే ఏంటి?
యప్ప, మర్చిపోయావా? రేపే లాస్ట్ డే. రేపు ట్వెల్వ్ ఓ క్లాక్ లోపు స్వీటీకి పెళ్ళి అవ్వకపోతే ఆస్తంతా దొబ్బుద్ది కదా.
మరి ఒకళ్ళు వీళ్ళు కిడ్నాప్ చేస్తే?
కిడ్నాప్ వాళ్ళ ఫేస్లు చూసావా? ఎర్రి పప్పలా ఉన్నారు. సో వాళ్ళు స్వీటీని కిడ్నాప్ చేసే టైంలో నువ్వు కిడ్నాప్ అయిపో. ఎవరు లేని టైం చూసి తాళి బయటికి తీసి కట్టేసేయ్, ఆస్తంతా నీదైపోద్ది. సరే వెళ్ళు.
పెళ్లి కూతురు రూమ్ ఉంది, పెళ్లి కూతురు ఎక్కడరా?
ఓ షిట్, ఈ గొంతు ఇప్పుడే తానకెళ్ళినట్టుకుంది.
పదవే, ఎవరో వస్తున్నట్టున్నారు, మంచం తక్కువ.
అబ్బా రావే, అసలే టైం లేదు.
అబ్బా ఏంటండి కంగారు?
మనకి లాస్ట్ ఫస్ట్ నైట్ ఇది.
ఈ గదిలోకి వెళ్ళిపోతాం.
మంచం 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 ఎంతకే?
రేయ్, ఎవర్రా మీరు? Tent house, tent house.
Tent house ఇక్కడ ఏం చేస్తున్నారు?
అంటే మంచానికి బోల్ట్ లూజ్ కూడా
నేను ఏం చేస్తాను చూడేవాడా. అయిపోయావు నువ్వు. ఇది పట్టుకో చదువుతా.
స్ప్రే.
ఏం చేసావే?
అదేంటి భయ్యా, స్ప్రే కొట్టగానే పడిపోయిందండి?
నా లాస్ట్ ఫస్ట్ నైట్.
ఈ నరుపులు పిలిచిన ఏంటి?
ఇదేనంటావా పెళ్లి కూతురు?
వాళ్ళకి బారానే చేతులు గోరింటాకు ఫిక్స్ రా.
ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేసుకోరా బాబు.
అంతేనంటావా? హలో, పెళ్లి కూతురు కాదంట్రా, పోదాం పద.
తోడు పెళ్లి కూతురు Real bride.
Real bride?
Yeah.
అయితే ఫిక్స్.
అయితే fix.
We will take a ride.
అంటు కప్పలకి ఎంత బరువు ఉందేట్రా?
ఏంటంటారా ఇది?
ఎవర్రా మీరు?
నేను చిన్నోడిని, ఆడు పెద్దోడు.
We are kidnappers.
Kidnappers? రేయ్, మీరు కిడ్నాప్ చేయటం నేను చూశాను కదరా. నేను ఎవరికైనా చెప్తే మీరు ఏమైపోతారా?
కరెక్టే కదా. అయితే ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలంటే నన్ను కూడా కిడ్నాప్ చేసేయండి.
ఎస్, అయిపోయింది.
అయిపోయిందా? నా దగ్గర ఉంది,
ఓకే.
నేనే కొట్టేసుకుంటా.
ఇదేట్రా ఇంట్లో ఉన్న అందరూ కోఆపరేట్ చేస్తున్నారు?
ముందా ముసుగులు తీయండి రా.
చూసుకోండి.
ఎవరా మీరంతా? నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు?
ఎవర్రా ఇది?
ఎవరంటారండి ఆ పెళ్లి కూతురు?
భూపతి గారి కూతురు తీసుకురమ్మంటే దీన్ని తీసుకొచ్చారంటే?
Shut up. నేనే పెళ్లి కూతుర్ని, పెళ్లి నాదే.
ఏందలుడు ఈ రచ్చ?
ఉమ్.
ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది. ఫిఫ్టీన్ మినిట్స్ లో నా పెళ్లి జరగకపోతే త్రీ థౌసండ్ క్రోర్స్ ప్రాపర్టీ పోతుంది.
స్వీటీ, బాసికం కట్టుకుని తాళితో రెడీగా ఉన్నాను. ఇక్కడున్న ఎదవల్లో నేనే బెస్ట్ ఆప్షన్, పైగా మగవాణ్ణి కూడా. దా కట్టించుకో.
కట్రా తాళి.
తాళి
మ్యారీ మీ. కట్టపోతే చంపేస్తాను.
అమ్మాయిలు పూలు పూలు.
ఏ స్వీటీ, ఎంత బరి తెగించావే! నన్ను కాదని ఆ బేవర్స్ గాడి చేసుకుంటావా? ఏముందే వాళ్ళు చీకేసిన తాటికాయ మొహం వాడును.
చంపేస్తా.
కొంతమంది కొడితే ఎక్స్రేలో కనిపిస్తుంది, కొంతమంది కొడితే స్కానింగ్ లో కనిపిస్తుంది. అదే నేను కొడితే హిస్టరీ హిస్టరీ మొత్తం వినిపిస్తుందిరా. రండ్రా. నాకు దక్కని దాన్ని ఇంకెవరికి దక్కనివ్వను.
పట్టుకుంటా వాడిని.
Oh my God!
ఏమండి ఏమండి?
ఏమైంది?
బావగారు, మన దివ్య కనిపించట్లేదు.
కనిపించకపోవడం ఏంటి?
అవునండి, కనిపించట్లేదు.
ఏంటమ్మా నువ్వు చెప్పేది?
వాళ్ళు కిడ్నాప్ చేయమని స్వీట్ కదా, దివ్య ఏమైంది?
ఏ భూపతి, నీ కూతురు నా దగ్గరుంది. నీ కూతుర్ని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తున్నాను. టైం వేస్ట్ చేయకు, ముహూర్తానికి ఇంకా అరగంట టైం ఉంది. వచ్చి అక్షంతలు వేసి ఫస్ట్ నైట్ కి పంపిద్దుగానే రా. నరసింహస్వామి గుడికి రా. వస్తున్నాను రా.
ఎవరెవరికి ఫోన్ చేసావు?
నీ బాబుకి నీ మావయ్యకి ఇద్దరు వస్తున్నారు. ఏంటి నవ్వుతున్నావు?
ఏం లేదు, ఎంతో బిల్డప్ ఇచ్చి నన్ను కిడ్నాప్ చేసావు, బానే ఉంది కదా. ఇప్పుడు సైలెంట్ గా నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయక ఈ ఫోన్ లో ఫ్రస్ట్రేషన్ అవసరమా?
ఎంత పొగరే నీకు!
ఏ, నా వెనకాల ఇద్దరున్నప్పుడే ఏం పీకలేకపోయావు, ఇప్పుడు మూడో వాడు వస్తున్నాడు, ఏం చేస్తావురా?
ఎవడే వాడు?
నా మొగుడు.
ఏంటి రెచ్చిపోతున్నావు? రాని నా కొడుకుని.
అదిగో వచ్చాడు నా మొగుడు.
ఆగండి మామయ్య.
రేయ్, ముహూర్తానికి అందరూ అందుకున్నారు. గ్రూప్ ఫోటోకి కరెక్ట్ గా ఉన్నారు.
గ్రూప్ ఫోటో కాదు కానీ నీ సోలో ఫోటోకు ఫ్రేమ్ రెడీ చేసుకోరా, గంటలో దండపడద్ది.
ఆహా, వీడికి గంట కూడా వేస్ట్.
వాడంతా మగాడా?
రేయ్, మగతనం అనేది మాటల్లో ఉండదురా, చేతల్లో ఉంటది. రా. ఈ ఒక్క వేటు పడితే చాలరా, నీ పగకి వాళ్ళ పంతానికి ఫుల్ స్టాప్ పడిపోద్ది. రేయ్, పగంటే ఎదుటి వాటిని చంపటం కాదురా, నీ సంతోషాన్ని నువ్వే చంపుకోవటం. అది తెలుసుకుని హ్యాపీగా బతుకు.